నమస్కారం, బీటీవీ న్యూస్ కి స్వాగతం. వచ్చే నెలలో జరగనున్న జనగామ జిల్లా లింగాల గణపురం మండలం జీడికంటి శ్రీ వీరాచల రామచంద్రస్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని చేపట్టవలసిన ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో ఆలయం వద్ద స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు.
వీరాచలరామచంద్రస్వామి ఆలయ క్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యవహారే చంద్రమాన భగవద్యాం వాసరాత్ వాసరస్తు మధ్య వాసరః సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే భవదేః జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య.
ఉన్నటువంటి ఏర్పాట్లను సమీక్షించడానికి మరి ముఖ్య అతిథిగా
ఈనాటి కార్యక్రమానికి మనకు ఎన్నడూ లేని విధంగా పోయినసారి కూడా మనకు ఎమ్మెల్యే గారు దాదాపు 30 లక్షల వరకు ఇచ్చి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ప్లస్ స్పెషల్ ట్రాన్స్ఫర్ కానీ వేసిండు. ఈరోజు కూడా ఇంకా డెవలప్ చేద్దామని వచ్చి మనకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ లేడీస్కు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక సురభి కాంప్లెక్స్ ఒకటి కావాలి, ప్లస్ సీసీ రోడ్డు ఒకటి కావాలి, ప్లస్ మళ్ళీ శివాలయం పైకి చాలా ఇబ్బందిగా ఉంది, మెట్లు, తర్వాత గుండం నిర్మాణం, తర్వాత ఇక్కడ ఈ జనరల్ కటింగు, ఇవన్నీ ఇక్కడ దాదాపు కొన్ని సెంట్రల్ లైటింగ్ కావాలి. ఇలా చూసుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. దయచేసి ఇప్పుడు మీరు చెప్పినటువంటి చేసి మాకు సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాబట్టి ఈ టెంపుల్ను కొంచెం బాగా చేయాలనేది ఒక ఆలోచన నా మనసులో ఉంది. కాబట్టి కలెక్టర్ గారి సహకారం పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారి సహకారం అవసరం ఉన్నది. కలెక్టర్ గారు మాత్రము ఒక మాట చెప్పొచ్చు, మన జనగామ జిల్లాను అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నారు. మొన్ననే ఢిల్లీలో, అదేవిధంగా హైదరాబాద్లో గవర్నర్ చేతుల మీదుగా జిల్లాలో జరుగుతున్న ప్రోగ్రెస్ మీద వారు అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది. మనం ఏదైనా రిప్రజెంట్ చేస్తే చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. ఇది ఎట్లయితుంది, డబ్బులు లేవు కదా, ఇది చేయలేము కదా అనే మాట వారి నోటి నుంచి రాదు. ఎట్లా చేయొచ్చు అని ఆలోచించితే, లేకుంటే మనం ఏదైనా చెప్తే దాన్ని వెంటనే వారు ఆచరిస్తున్నారు. సరే, ఇక్కడ ప్రస్తుతము మనకు 10-12 రోజుల సమయమే ఉన్నది. ఈ 10-12 రోజుల సమయంలో ఒక 4-5 ఇంపార్టెంట్ పనులు చేసేటివి ఉన్నది. మొట్టమొదటి, పోయినసారే ఈ గుడి పక్క నుండి గుండం వరకు మెట్లు కట్టాలని అనుకున్నాం. కానీ పోయినసారి మాకు టైం సరిపోలేదు, కట్టలేకపోయినాం. ఈసారి ఈ ఆలయ ప్రహరీ కూడా పక్క నుంచి ఆ గుండం వరకు కూడా మెట్లను నిర్మాణం చేయాలని చెప్పి నేను కోరుతున్నా. రెండవది, ఆ గుండంలో గతంలో ఒకరిద్దరు పడిపోయినట్టుగా, చనిపోయినట్టు కూడా నా దృష్టికి వచ్చింది. ఆడ ప్రొటెక్షన్ లేదు. కాబట్టి ఆ రెండు గుండాలను కూడా కవర్ చేస్తూ మనం ఒక ఫెన్సింగ్ కనుక చేసినట్లయితే, ఫెన్సింగ్ అంటే మన మెష్ ఫెన్సింగ్ చేస్తే మనం చిన్న చిన్నగా హోల్స్ చేసి ఆ హోల్స్లలో స్టీల్ పైప్స్ పెట్టి మెష్ను కనుక చుట్టినట్లయితే ఎవరు కూడా లోపలికి పోకుండా అందులో పడకుండా ఉంటారు. కాబట్టి అది రెండవ పని చేయాలి. మూడవది, ఆలయానికి ఈ జీడికల్ గ్రామం నుంచి వచ్చే ఈ రోడ్డు, దీని వెంట ఎక్కువ మంది నడకదారిలో వస్తుంటారు. ఇది 260 మీటర్లు, 200 మీటర్లు మాత్రమే ఉన్నది. ఇది మనం మినిమం 7 మీటర్స్ విడ్త్తోని 7 మీటర్స్ విడ్త్, మనము 7 ఇంచెస్ విడ్త్, ఏమంటారు దాన్ని, థిక్నెస్ అవసరం లేదండి. దీని మీద లారీలు వచ్చేది ఏం లేదు. 5 ఇంచెస్ థిక్నెస్ సరిపోతుంది. 7 మీటర్స్ విడ్త్ పెట్టండి, 5 ఇంచెస్ థిక్నెస్ పెట్టి ఇక్కడ నుంచి ఆ రోడ్ వరకు కూడా ఆ సీసీ రోడ్ ఇమీడియట్గా రేపు ఎల్లుండే మీరు కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని స్టార్ట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. తర్వాత నాలుగవది, ఇప్పుడు దీని పక్కన కళ్యాణ మండపం పక్కన మనకు పల్లె ప్రకృతి వనం ఉన్నది. ఆ పల్లె ప్రకృతి వనాన్ని ప్రస్తుతానికి డిస్టర్బ్ చేయకుండా అటు ఇటు అంతా ఖాళీ జాగా ఉంది, చెట్లు బాగా మొలిసినాయి, అంత కొంచెం మంచిగా లేదు, అదంతా నీట్గా చేయాలి. మొత్తము జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ల్యాండ్ లెవెలింగ్ కూడా చేయాలి. జంగల్ క్లియరెన్స్ చేయాలి, ల్యాండ్ లెవెలింగ్ కూడా చేయాలి. చేసి అవకాశం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని గ్రీనరీని చెట్లు పెట్టిస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. వీలైతే ఇటువైపు ఈ కళ్యాణ మండపము ఆ రోడ్డు మధ్యన ఉన్న ఏరియాలో మంచిగా ఒక మనం పూల తోట పెట్టినా కూడా స్వామివారికి ప్రతిరోజు కూడా పూజ చేస్తుంటారు కాబట్టి, పూజా కైంకర్యాలు ఉంటాయి కాబట్టి మన తోటల నుంచే గులాబీలు, బంతి పువ్వులు అవి ఇవి తెంపుకొని ఇక్కడ మనం పూజ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది మనం డెవలప్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ మొత్తం దాదాపుగా సరే ఆ ఇండ్లు ఉన్నాయి, అవి తర్వాత ఆలోచిద్దాం, కానీ ఈ మొత్తం ప్రెమిసెస్ దాదాపు ఈ 4-5 ఎకరాల ప్రెమిసెస్ ఏదైతే ఉందో ఇది మొత్తం క్లీన్ చేయాలి. అంటే జంగల్ క్లియరెన్స్ కానీ లేకుంటే నీట్గా లెవెలింగ్ చేయడం కానీ అవన్నీ కూడా ఈ దేవుని ఎదురుగా ఉన్న ఈ భూమి అంతా కూడా చక్కగా ఉండాలి. మనం ఇక్కడ సెంట్రల్ లైటింగ్ కొరకు ఈడ పెట్టాం, కానీ ఈ సెంట్రల్ లైటింగ్లో మంచిగా చెట్లు పెంచమన్నాం కానీ అనుకున్నంత చెట్లు పెరగలేదు. కనీసము ఆ మధ్యన ఉన్న జంగల్ క్లియరెన్స్ అంటే గడ్డి అంతా తీసేసి కొన్ని చెట్లు మనకు 2 మీటర్ల ఎత్తు చెట్లు కూడా దొరుకుతాయి, ఫారెస్ట్ వాళ్ళని అడిగి తీస్తారు. మంచిగా అక్కడి నుంచి ఇక్కడికి ఒక 20-30 చెట్లు, 2 మీటర్ల ఎత్తుతో ఉన్న చెట్లు, నీడనిచ్చే చెట్లు కనుక పెట్టుకుంటే మనకు ఈ టెంపుల్కి ఒక షో వస్తుంది. లేకుంటే ఎట్లా ఉంది అంటే మొత్తం డ్రైగా కనిపిస్తుంది. ఆ చెట్లు లేకపోయే వరకు, ఆ గ్రీనరీ లేకపోయే వరకు ఆ టెంపుల్కి రావాల్సిన ఆ బ్యూటీ రావడం లేదు. కాబట్టి ఆ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు ఒక 20 చెట్లు అవసరం ఉంటాయా, 30 చెట్లు అవసరం ఉంటాయా, ఫారెస్ట్ వాళ్ళతో కలెక్టర్ గారు మాట్లాడి ఆ పెద్ద చెట్లు తెప్పించి హోల్స్ చేసి మంచిగా నాటితే అవి కూడా ఎట్లా ఉండాలంటే నీడనిచ్చే చెట్లు అయి ఉండాలి. అవి పెరిగిన తర్వాత రేపు ఎవరైనా వచ్చి ఆడ కూర్చొని కొద్దిసేపు స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కూర్చునేటట్టుగా ఆ చెట్లు ఉండాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. తర్వాత ప్రధానంగా పోయినసారి కూడా చెప్పారు, చేయలేకపోయినాం, టెంపరీగా చేశాం. ప్రధానంగా టాయిలెట్స్ లేవు ఇక్కడ.
ఎవరికి కూడా టాయిలెట్స్ లేవు, జెంట్స్కి లేవు, లేడీస్కి లేవు, ఎవరికి లేవు. నేనేమంటానంటే మన సులభ్ కాంప్లెక్స్ తరహాలో రెడీమేడ్ దొరుకుతున్నాయి. ఒక్కొక్క బాక్స్లో ఒక రూమ్ అంత ఉంటుంది ఆ బాక్స్, ఒక్కొక్క బాక్స్లో 6 యూనిట్స్ ఉంటాయి. అట్లాంటి ఒక రెండో నాలుగో మనం తెచ్చుకుంటే ఉపయోగపడుతుంది మహిళలకు. ఒక పక్క జెంట్స్కు ఒక పక్క మహిళలకు కనుక పెట్టినట్లయితే ఉంటే, ఒకవేళ వాళ్ళు మనం పర్మనెంట్ బేసిస్ మీద పర్చేజ్ చేయొచ్చు అంటే అట్లాంటివి ఉంటే రెడీమేడ్ దొరికితే చెప్పండి, కొందాం అవి. నేను ఎంపీ ఫండ్స్ నుంచి ఇప్పించి ఏర్పాటు చేస్తాను, అది కొందాం. లేదు పర్మనెంట్ బేసిస్ మీద అవి కొనటానికి వీలు కాదనుకుంటే రెంట్కైనా మనం తీసుకుందాం. పోయినసారి వేసినాం కానీ అవి పెద్దగా ఉపయోగపడలేదు. ఈసారి కొంచెం పర్మనెంట్ బేసిస్ మీద చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. తర్వాత అక్కడ మనము కళ్యాణ్ నుంచి వచ్చే తొవ్వలో ఆ జంక్షన్లో ఆడొక ఐమాస్ లైట్ కావాలంటున్నారు. ఆడొక ఐమాస్ లైట్ పెట్టిద్దాం. ఆడొక ఐమాస్ లైట్, ఈ ఊరు జంక్షన్లో ఐమాస్ లైట్ ఉందా? ఉంది కదా, ఉంటే అవసరం లేదు. ఇక్కడ మాత్రం ఒక ఐమాస్ లైట్ పెట్టిద్దాం. తర్వాత టెంపుల్ వాళ్ళతోని నా రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఎక్కడైతే ఐమాస్ లైట్ పెడుతున్నామో ఆ ఐమాస్ లైట్ నుంచి ఆ రోడ్ వెంబడి ఆ ఐమాస్ లైట్ కనుక దాదాపు ఒక 700-800 మీటర్స్ ఉంటుంది. ఆ రోడ్ అంతా కూడా మనము లైటింగ్ చేయాలి. లైటింగ్ చేసి పెట్టుకోవాలి. మా బ్రహ్మోత్సవాలు జరిగిన రోజులు కూడా లైటింగ్ ఏర్పాటు చేయాలి. ఈ టెంపుల్ ఏరియాలో కూడా పెద్ద ఎత్తున లైటింగ్ ఏర్పాటు చేయాలి. తర్వాత కలెక్టర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటి అంటే, దాదాపు వారం 10 రోజులు జరుగుతుంది కాబట్టి శానిటేషన్కు కొంచెం మనం ప్రాధాన్యత ఇవ్వాలి. పోయినసారి డిపిఓ గారికి మీరు ఆ జాబ్ అసైన్ చేశారు, బాగానే చేశారు. ఇంకొంచెం ఎక్కువ మందిని పురమాయించి శానిటేషన్ ఒకటి బాగా కేర్ఫుల్గా చూడాలి. తర్వాత మిషన్ భగీరథ వాళ్ళకు 24 గంటలు వాటర్ సప్లై ఉండేటట్టుగా, అదేవిధంగా పవర్ వాళ్లకు 24 గంటలు పవర్ సప్లై ఉండేటట్టుగా, DM&HO ఇక్కడ ఒక క్యాంపు, మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసేటట్టుగా, తర్వాత డీసీపీ గారు వచ్చారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఒక పోలీస్ క్యాంపు, ఏమంటారు దాన్ని మీరు, ఒక పోలీస్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే వచ్చిన భక్తులకు ఇబ్బందులు లేకుండా, దొంగతనాలు జరగకుండా చక్కగా వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేటట్టుగా ఉండాలి. చిన్న డిస్టర్బెన్స్ కూడా కావద్దు అనేది నా ఉద్దేశం. మొన్ననే కలెక్టర్ గారి కార్యాలయంలో మన నియోజకవర్గంలోని అన్ని దేవాలయాలపైన సమీక్ష చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన జీడికల్ దేవస్థానానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమన్నాం. ఆ మాస్టర్ ప్లాన్లో ఏమేమి కావాలి, పర్మనెంట్ బేసిస్ మీద ఇంకేమి ఇక్కడ మనం చేసే అవకాశం ఉంది, ఏం చేయాలనేది ఆలోచన చేసి ఒక 5 నుంచి 10 కోట్ల రూపాయలైనా పర్వాలేదు, పర్మనెంట్ బేసిస్ మీద ఏదో మనం కళ్యాణం అప్పుడు వచ్చి ఒక 30-40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పోవడం కాకుండా పర్మనెంట్ బేసిస్ మీద ఇక్కడ ఏమేమి డెవలప్ చేయాలి, దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా మొన్న జాయింట్ కమిషనర్ గారు వచ్చారు, మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు, వాళ్ళ దగ్గర సమీక్ష చేసుకున్నాం. అది కూడా మనం తొందరగా మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసుకుంటే మనం గవర్నమెంట్ నుంచి కానీ సీఎం దగ్గర నుంచి కానీ కొన్ని అడిషనల్గా ఫండ్స్ తెచ్చుకొని డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రత్యేకంగా లింగాలఘనపురం మండలం, అదేవిధంగా జీడికల్ గ్రామ ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నా, మీ అందరి భాగస్వామ్యం కావాలి, మీ అందరి చేయూత కావాలి, మీ అందరిది పైసో పరకు విరాళం కూడా కావాలి. మర్చిపోయింది, జీడికల్ స్వామికి గతంలో దాతలు చాలామంది ముందుకొచ్చి విరాళాలు ఇచ్చేది, ఇప్పుడు ఎవరు పట్టించుకుంటలేరు. అలా కాకుండా లింగాల దయచేసి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసుకుంటే మనము తొందరగా పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాతలు కూడా ఎవరైనా ఉంటే మా కలెక్టర్ గారిని కోరుతున్నా, డీసీపీ గారిని కూడా కోరుతున్నా, మీరు ఎవరైనా చెప్తే ఇచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు సార్. మీరు చెప్పినా, మీ ఏసీపీ గారు చెప్పినా, మీ సిఐ గారు చెప్పినా భయపడి ఇచ్చేటోళ్ళు, భక్తితోనో భయంతోనో ఇచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు. కొంచెం ఏదైనా ఇస్తే ఏదైనా పర్మనెంట్ అసెట్, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదైనా ఒక పని, ఇప్పుడు మేము సులభ కాంప్లెక్స్కి సంబంధించింది ఒకటి కొందాం అనుకుంటున్నాం, అది 1 లక్ష 2 లక్షలు అవుతుంది కావచ్చు. ఎవరన్నా ఇచ్చి డొనేటెడ్ బై అని పేరు రాసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. కాబట్టి అందరూ కూడా మన లింగాలఘనపురం ప్రజలే కాక స్వామి గారి పట్ల భక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన విధంగా సహాయం చేయండి. మరి ఇన్ని చెప్తాను, మరి కడియం శ్రీహరి ఏం చేసినా మీరు అనుకోవద్దు, మీకంటే ఎప్పుడు నాది ఒక రూపాయి ఎక్కువనే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నేను చెప్పిన ఈ విషయాలపైన కలెక్టర్ గారు సమీక్ష చేస్తారు. సంబంధిత అధికారులకు వారి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి.
So Avinash very fortunate MLA గారు ఇలా మాట్లాడారు. ఒక హార్డ్లీ 2 మినిట్స్లో 1 lakh rupees donor మనకి స్పాన్సర్ చేస్తున్నారు అవినాష్ అని,
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున
పోలీస్ డిపార్ట్మెంట్.
డీసీపీ గారు అంటాడు, మాయి సార్ అయి మాయి సార్.
సో ఇలా అందరు కూడా డొనేషన్స్ అన్నిటికీ కూడా టెంపుల్ యొక్క డెవలప్మెంట్లో అందరు కూడా పాలు పంచుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఇలా అన్ని departments, electricity department, health department, fire, EPR, DPO, RWS, police department నుంచి కూడా కొద్దిగా ఎక్కువ ఫోర్స్ కూడా డిప్లాయ్ చేసుకుంటూ రౌండ్ the clock కొద్దిగా ప్రోటోకాల్తో పాటు at the same time safety of the women, especially theft అవ్వడానికి, చైన్ స్నాచింగ్ అవన్నీ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
Yes, and Mission Bhagiratha నుంచి టెంపరీ టాయిలెట్స్తో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా టెస్టింగ్ చేయాలి. ఎస్పెషలీ క్లోరినేషన్ ఒకటి చెక్ చేసుకోండి. At the same time 3 times morning, afternoon, evening samples తీసుకోండి. అండ్ ఒక్కసారి వాటర్ మీ సమక్షంలో ఫిల్ అవ్వాలి. ఎందుకంటే ఒక్కసారి వాటర్ కంటామినేషన్ అయితే ఇక అందరికీ diarrhoea and typhoid and different different ఇప్పుడు వైరల్ ఫీవర్ సీజన్ స్టార్ట్ అవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి దయచేసి మిషన్ భగీరథ నుంచి ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది డ్రింకింగ్ వాటర్ పర్స్పెక్టివ్. సో ఇలా అన్ని departments sir will follow all your instructions. And MLA గారు ప్రతి విషయం కూడా టైం టు టైం మైన్యూట్ లెవెల్లో ఏవైతే ఇక్కడ డిస్కస్ చేసామో ఇవన్నీ కూడా 1 week back temple minute level అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సీసీ రోడ్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గుండం దాకా వెళ్ళాలి, ఇవన్నీ కూడా మైన్యూట్ లెవెల్లో sir has given the inputs. So అవన్నీ కూడా మనం ఈరోజు విజిట్ చేసాము, అవి కూడా కోరిలేట్ చేసుకున్నాం కాబట్టి అవన్నీ కూడా మనం ఫాలో అవుతాము. సో డెఫినెట్గా ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బెటర్గా దీన్ని జయప్రదం చేద్దాం. అండ్ ఆర్డీఓ గారు ఉంటారు సార్, స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ ఉంటారు, అన్ని యాక్టివిటీస్ కూడా కోఆర్డినేట్ చేసుకుంటారు. కంట్రోల్ రూమ్ కూడా ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తాం ఇక్కడ. కంట్రోల్ రూమ్లో కూడా శానిటేషన్ నుంచి, హెల్త్ నుంచి, పోలీస్ వారి నుంచి కూడా కూర్చొని ఉంటారు. So that any untoward incident ఏమున్నా కానీ ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా, మిషన్ భగీరథ వాళ్ళు కూడా ఉంటారు. సో రౌండ్ the clock ఆ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మేము టైం టు టైం మనము పరిష్కరిస్తాం sir. So overall district administration తరపున అన్ని విధాలుగా కూడా ఈ యొక్క ప్రోగ్రామ్కి కావాల్సిన అన్ని రిసోర్సెస్తో పాటు, ఫండ్స్తో పాటు, శాంక్షన్స్తో పాటు అట్ the same time మన మ్యాన్ పవర్ని కూడా డిప్లాయ్ చేసుకుంటూ 100% కంప్లీట్ చేస్తాం సార్. Thank you sir. మరియు డీసీపీ గారికి, ఆర్డీఓ గారికి, మరియు అధికారులందరికీ, మరి ముఖ్యంగా లింగాల ఘనపూర్ ప్రజలు and Devasthanam chairman and all the associate members అందరికి కూడా నమస్కారాలు. సో జీడికల్ టెంపుల్లో లాస్ట్ ఇయర్ కూడా చాలా ఘనంగా మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేక ఫోకస్ పెట్టి ఇప్పుడు మనం ముందున్న సీసీ రోడ్ అండ్ లైటింగ్ కూడా మనమే లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు స్పెషల్ ఫోకస్ చేయడం వల్ల ఎస్డిఎఫ్ నుంచి మనము శాంక్షన్ ఇచ్చి దీన్ని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నాం. సో అదేవిధంగా ఈసారి కూడా సార్ మొన్న ఒక 1 వీక్ బ్యాక్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది కలెక్టరేట్లో. అందులో కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ముందుగా ఒకటి ఈపీఆర్ నుంచి CC roads and also step wells, steps ఏవైతే గుండం వరకు వెళ్ళాల్సి ఉన్నాయో ఫెన్సింగ్ అవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఈపీఆర్ ఆల్రెడీ మాకు కొన్ని శాంక్షన్స్ మార్నింగ్ తెచ్చి ఇచ్చారు సార్. సో మిగిలిన ఈరోజు ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆ కళ్యాణ మండపంకి అటొక్క 5 మీటర్స్, ఇటొక్క 5 మీటర్స్ కూడా some layer of CC road ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశారు. ముందు ఒక 10 మీటర్స్ అదొకటి యాడ్ చేశారు కాబట్టి దాంతో పాటు ఇంక్లూడ్ చేసి మాకు ఎస్టిమేషన్స్ ఇవ్వండి, మేము శాంక్షన్ ఈరోజు ఈవినింగ్ వరకే ఇచ్చేస్తాం సార్.
So access road compulsory. So అక్కడ రోడ్డు, అక్కడ మన మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు యాక్సెస్ రోడ్, ప్లస్ ఇక్కడ టెంపుల్ ఈ సైడ్ నుంచి అక్కడ గుండం వరకు, ఆ రెండు యాక్సెస్ రోడ్స్ మాత్రం ఈజీఎస్లో ఇందాక చెప్పినట్టు విత్ థిక్నెస్ తగ్గాలి, బట్ విత్ అనేది మీరు మెన్షన్ చేసుకుంటూ దాని ప్రకారం ప్లాన్ చేయండి. So estimations for that also has to be complete along with bush clearance. So bush clearance ఆ కళ్యాణ మండపం అక్కడ స్టార్టింగ్ నుంచి అటు మెయిన్ రోడ్ యాక్సెస్ వరకు, సో కళ్యాణ మండపం కాదు అది, ఇది ఆ మెయిన్ రోడ్ వరకు, సో ఆ ఎడ్జ్ వరకు మొత్తం కూడా బుష్ క్లియరెన్స్ చేయండి. So that is one aspect sir EPR నుంచి. రెండవది డిపిఓ గారి ద్వారా, సో లాస్ట్ టైం 6 జోన్స్ మనం కండక్ట్ చేసాము. సో ఈసారి ఇంకా ఎక్కువ శానిటేషన్ వర్కర్స్ని పెట్టండి, మళ్ళీ ఇంకో 7-8 జోన్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసి, so round the clock sanitation వర్కర్స్ని ఇక్కడ డిప్లాయ్ చేసుకుంటూ బ్లీచింగ్తో పాటు అండ్ డస్ట్బిన్స్ కూడా ప్లాన్ చేసుకోవాలి. అండ్ సో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే last time EO temple and authorities ద్వారా ఒక 17 రోజులు మన జాతర జరిగితే ఆ షాప్స్ అందరి నుంచి కలెక్ట్ చేసింది 50,000 మాత్రమే, చాలా తక్కువ. అంటే రోజుకి 500 రూపాయలు 400 రూపాయలు కలెక్ట్ చేశారు, కానీ వాళ్ళ బిజినెస్ చూస్తే చాలా ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఈసారి కూడా ఒక తీర్మానం చేసుకోండి, దాని రేట్స్ 50,000 వెరీ వెరీ లో. సో దానికి అట్లీస్ట్ ఒక 2 lakhs అయినా వచ్చేటట్టు మీరు ప్లాన్ చేసుకుంటే మీకు వేరే వేరే ఏమైనా కంటింజెన్సీ ఏమైనా వర్క్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. సో దాని ప్రకారం మీ యొక్క రెంట్ సిస్టమ్ కానీ అవన్నీ కూడా ప్లాన్ చేసుకోండి. అండ్ డిపిఓ గారి ద్వారా డస్ట్బిన్స్ అన్నీ కూడా ఎన్ష్యూర్ చేసుకోండి. ఆ షాప్స్ వాళ్ళు కూడా కంపల్సరీగా డస్ట్బిన్స్ ఉండేటట్టు చూసుకోండి. మూడోది especially toilets. So temporary toilets last time మనము తెప్పించాము. సేమ్ వే ఈసారి కూడా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సో ఫ్యాబ్రికేటెడ్ కొద్దిగా బిగ్ బిగ్ డైమెన్షన్ స్కేల్ ఉన్నవి ప్లాన్ చేయమన్నారు. సో ఈ మిషన్ భగీరథ నుంచి మేము ప్లాన్ చేస్తాం సార్. సో ఒకవేళ రెడీమేడ్ అవైలబుల్ ఉంటే రెడీ.
ఒకవేళ వాళ్ళ దగ్గర రెడీగా డబ్బులు లేకపోతే ఐమాస్ లైట్ను ఈ వీటికి సులభ్ కాంప్లెక్స్ వాటికి నేను ఎంపీ ఫండ్స్ ఇస్తాను, తొందరగా పని అయిపోతుంది.
ఓకే, ప్రపోజల్స్ మాకు రేపు మార్నింగ్ కల్లా నాకు ఇవ్వండి, నేను ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి శాంక్షన్ తీసుకుంటాను. So that is one sir. And పర్మనెంట్గా కూడా ఇది మనకు కొత్తగా స్వచ్ఛ భారత్ మిషన్లో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ అని ప్రతి పెద్ద పెద్ద స్కూల్స్లో, మార్కెట్స్ దగ్గర, వెజిటబుల్ మార్కెట్స్ దగ్గర శాంక్షన్స్ ఇస్తున్నాము. సో ఎంపీడీఓ ద్వారా ఇది ఒక ప్రపోజల్ ఈ టెంపుల్కి కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ ఆల్మోస్ట్ 8-9 లక్షల వరకు మనకి గవర్నమెంట్ నుంచి 30% మాత్రమే ఇక్కడ మనం కాంట్రిబ్యూట్ చేస్తాం, మిగతా 70% గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది కాబట్టి సో అదొకటి ఇక్కడ ప్రపోజ్ చేస్తాం sir. So community sanitary complex పెట్టుకుంటాం, సులభ్ కాంప్లెక్స్ కాకుండా పెద్దది వస్తుంది. సో అదొకటి కొద్ది పర్మనెంట్ లాంగ్ చేసుకుంటాం.
పర్మనెంట్గా ఉండడం మంచిది.
ఎస్ సార్, అది ప్లాన్ చేస్తాము. నెక్స్ట్ డిఎంహెచ్ఓ గారి ద్వారా మల్టిపుల్ మెడికల్ టీమ్స్ అంబులెన్స్ ఒకటి కూడా స్టేషన్ చేసుకోండి. And round the clock medicines, first aid kits and most important ఇక్కడ నైట్ టైం కూడా ఉంటారు కాబట్టి స్నేక్ బైట్స్ రిలేటెడ్ కానీ or even dog bite related ఏమన్నా కూడా అవన్నీ కూడా మీరు ఆ మెడిసిన్స్ అవన్నీ కూడా అవైలబుల్ పెట్టుకోండి. అండ్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఎస్పెషల్లీ ఎఫిషియెంట్గా ఉండేటట్టు ప్లాన్ చేసి. ఫైర్ వచ్చారండి, ఫైర్ చెప్పలేదా? So will give instructions to fire department also. ఒక fire engine or mobile fire machine ఉంటుంది, ఎక్విప్మెంట్, అవి కూడా కొన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాము. సో that ఇక్కడ ఏమీ అవ్వకుండా చూసుకుంటాము. నెక్స్ట్ ఆర్టీసీ వారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. కొన్ని frequency of buses in this route especially night time and ఈ ముఖ్యంగా కళ్యాణం జరిగే రోజు ఎక్కువ బస్సెస్ ఉండేటట్టు మేము డైరెక్షన్స్ ఇస్తాము. సో that RTC ద్వారా కూడా ఎక్కువ వెహికల్స్ వెళ్ళేటట్టు చూసుకుంటాము. And electricity department, so last time transformer first time పర్మనెంట్గా మనం ఒక ట్రాన్స్ఫార్మర్ అరేంజ్ చేసుకున్నాం. ఈసారి ఇంకేమైనా షార్ట్ ఫాల్స్ ఉన్నా కానీ అవన్నీ కూడా చూసుకోండి. And lighting, temporary lighting anyway temple EO నుంచి అరేంజ్ చేస్తారు. బట్ ఫిట్నెస్, సేఫ్టీ ఫిట్నెస్ మాత్రం ప్రతి లైన్స్, మొన్న ఒక హైదరాబాద్లో ఇలాంటి సిమిలర్ ఫంక్షన్ జరిగింది, చిన్నపిల్ల వాళ్ళు ఎవరో వెళ్ళి ఆ వైర్ పట్టుకున్నారు, సమ్ అన్టువర్డ్ ఇన్సిడెంట్ అయింది. సో కాబట్టి దయచేసి ఆ వైర్స్ అవన్నీ కూడా మీరు చెక్కింగ్ చేసిన తర్వాతే ఆ లైటింగ్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను వెళ్ళిపోవాలి. అంటే అతను ఒక మనిషిని డెడికేట్గా పెట్టుకోవాలని మీరు సర్టిఫై చేసింది అది కంప్లీట్ అయినట్టు. సో అదొకటి చూసుకోండి, electricity related issues. So lastly MPDO and కొంతమంది టీమ్ ఆఫ్ పంచాయత్ సెక్రటరీస్ కూడా డిప్లాయ్ చేసుకోండి. అండ్ ఎన్షూర్ that ఇక్కడ రౌండ్ the clock mandal నుంచి కూడా కోఆర్డినేటర్స్ ప్లాన్ చేసుకోండి. అండ్ ప్రోటోకాల్ ఇష్యూస్ లేకుండా ఇక్కడ తహసీల్దార్ అండ్ ఆర్డీఓ గారు కోఆర్డినేషన్ చేసుకుంటూ ఇక్కడ ప్రోటోకాల్ కూడా ప్రాపర్గా మేనేజ్ అయ్యేటట్టు చూసుకోండి. అండ్.